ఓం శాంతి. పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై ఆరు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, ఈ భారతదేశం స్వర్గంగా ఉన్నప్పుడు మీరు సంపూర్ణ వెలుగులో ఉండేవారు. ఇప్పుడు ఇది అంధకారం, మళ్ళీ వెలుగులోకి వెళ్ళండి. ఎందుకంటే స్వర్గంగా ఉంది అంటే మనమందరూ ఆత్మ అభిమాని స్థితిలో ఉన్నాము, దివ్య గుణాలతో ఉన్నాము. అది సంపూర్ణ వెలుగు, అంత సుఖం ఉండేది. ఎప్పుడైతే దేహాభిమానంలోకి వచ్చామో చీకటిలో ఉన్నాం, అన్నీ తప్పులే. ఇప్పుడు బాబా మళ్ళీ వచ్చి మనకు ఆత్మ పరిచయం ఇచ్చి, తండ్రి పరిచయము, సృష్టి ఆది మధ్య అంత్య జ్ఞానమంతా వినిపించి తిరిగి మనల్ని దివ్య గుణధారిగా చేసి సంపూర్ణ పావనంగా అయిన తర్వాత ఇంటికి తీసుకెళ్తారు, మళ్ళీ స్వర్గంలోకి పంపిస్తారు. అంటే అది సంపూర్ణ వెలుగుతో ఉండే ప్రపంచం. ప్రశ్న: తండ్రి తన పిల్లలకు ఏ కథను వినిపించేందుకు వచ్చారు? జవాబు: తండ్రి చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, నేను మీకు ఎనభై నాలుగు జన్మల కథను వినిపిస్తాను. మీరు మొట్టమొదటి జన్మలో ఉన్నప్పుడు ఒకే దైవీ ధర్మం ఉండేది. రెండు యుగాల తర్వాత మీరే పెద్ద పెద్ద మందిరాలను కట్టించారు. ద్వాపరయుగం నుండి దేహాభిమానం వచ్చిన కారణంగా అశాంతి, దుఃఖము ఎక్కువైంది. అప్పుడు శాంతి కోసం పూజలు కట్ చేసేది ప్రారంభించినప్పుడే మందిరాలను కట్టించడం జరిగింది. మొదట సోమనాథ మందిరం, శివాలయం, తర్వాత తర్వాత మనకి కూడా భక్తి ప్రారంభించారు. ఇప్పుడు ఇది మీ అంతిమ సమయంలోని అంతిమ జన్మ. మీరు ఓ దుఃఖహర్త సుఖకర్త రండి అని పిలిచారు. ఇప్పుడు నేను వచ్చాను. పాట: ఈనాడు మనిషి అంధకారంలో ఉన్నాడు. ఓం శాంతి. ఇప్పుడు ఇది కలియుగ ప్రపంచమని, అందరూ అంధకారంలో ఉన్నారు అని పిల్లలకు తెలుసు. భారతదేశం స్వర్గంగా ఉన్నప్పుడు వెలుగులో ఉండేవారు. ఇప్పుడు హిందువులుగా పిలువబడే భారత్వాసులు మొదట దేవీ దేవతలుగా ఉండేవారు. ఇతర ఏ ధర్మము లేనప్పుడు భారతదేశంలో స్వర్గవాసులు ఉండేవారు. ఒకే ధర్మం ఉండేది. స్వర్గము, వైకుంఠము, బహిషత్, హెవెన్ ఇవన్నీ భారతదేశం పేర్లే. భారతదేశం పవిత్రంగా ప్రాచీన ధనవంత దేశంగా ఉండేది. ఇప్పుడు కలియుగంలో భారతదేశం నిరుపేదగా అయింది. ఇప్పుడు అంధకారంలో ఉన్నాము అని, స్వర్గంలో ఉన్నప్పుడు వెలుగులో ఉండేవారమని మీకు తెలుసు. స్వర్గంలో రాజరాజేశ్వరుడు, రాజరాజేశ్వరిగా శ్రీ లక్ష్మీనారాయణులు ఉండేవారు. దానిని సుఖధామం అని అంటారు. తండ్రి ద్వారానే మీరు స్వర్గ వారసత్వాన్ని తీసుకోవాలి.
దానిని జీవన్ముక్తి అని కూడా అంటారు. ఇప్పుడు అందరూ జీవన్ బంధనంలో ఉన్నారు. ముఖ్యంగా భారతదేశం, పూర్తి ప్రపంచము రావణుడి చెరసాలలో, వికారాల యొక్క చెరసాల, శోక వాటికలో ఉంది. రాముడు భారతదేశంలో, రావణుడు లంకలో ఉండేవారు అని, రావణుడు వచ్చి సీతను అపహరించాడు అని చెప్పుకుంటారు. కానీ అవన్నీ కట్టుకథలు. గీతయే ముఖ్యమైనది. సర్వశాస్త్రమయి శిరోమణి. శ్రీమతము అంటే భగవంతుడి ద్వారా భారతదేశంలో వినిపించబడిన మతం. మనుష్యులు ఎవ్వరికీ సద్గతిని కలిగించలేరు. సత్యుగంలో జీవన్ముక్త దేవీ దేవతలు ఉండేవారు. వారు ఆ ఆస్తిని కలియుగ అంతంలో తండ్రి నుండి పొందారు. ఇది భారత్వాసులకు తెలియదు, ఏ శాస్త్రాలలోనూ లేదు. శాస్త్రాలలో భక్తి మార్గపు జ్ఞానం ఉంది. సద్గతినిచ్చే జ్ఞానం మనుష్య మాతృలలో లేనే లేదు. అందరూ భక్తిని నేర్పించేవారే. శాస్త్రాలు చదవండి, దాన పుణ్యాలు చెయ్యండి అని చెప్తూ ఉంటారు. ఈ భక్తి ద్వాపరయుగం నుండి కొనసాగుతూ వస్తోంది. సత్య త్రేతాయుగాలలో జ్ఞాన ప్రాలబ్ధం ఉంటుంది, ప్రాప్తి. అక్కడ కూడా ఈ జ్ఞానం కొనసాగుతూ ఉంది అని కాదు. భారతదేశానికి ఉన్న ఈ వారసత్వం సంగం యుగంలో తండ్రి ద్వారా ఇప్పుడు లభించిండేది. అదే ఇప్పుడు మళ్ళీ మీకు లభిస్తూ ఉంది. భారత్వాసులు నరకవాసులుగా, బేహద్దు దుఃఖీలుగా, అనంతమైన దుఃఖం పొందిన వారిగా అయినప్పుడు ఓ పతిత పావన, దుఃఖహర్త, సుఖకర్త అని పిలుస్తారు. ఎవరి దుఃఖము? సర్వుల దుఃఖము. ఎందుకంటే ముఖ్యంగా భారతదేశంలో, పూర్తి ప్రపంచంలో అందరిలో పంచవికారాలు ఉన్నాయి. తండ్రి పతిత పావనులు. తండ్రి చెప్తున్నారు, నేను కల్ప కల్పము కల్పం యొక్క సంగం యుగ సమయంలో వస్తాను, సర్వులకు సద్గతి దాతగా అవుతాను. అహల్యలు, వేశ్యలు, గురువులు అందరినీ నేనే ఉద్ధరించాల్సి వస్తుంది. ఎందుకంటే ఇది పతిత ప్రపంచం, పావన ప్రపంచమని సత్యుగాన్ని అంటారు. భారతదేశంలో ఈ లక్ష్మీనారాయణల రాజ్యం ఉండేది. వీరు స్వర్గాధికారులుగా ఉండేవారు అని భారత్వాసులకు తెలియదు. పతిత ఖండము అంటే అసత్య ఖండం, పావన ఖండము అనగా సత్యఖండం. భారతదేశం పావన ఖండంగా ఉండేది. ఈ భారతదేశం అవినాశి ఖండం, అది ఎప్పుడూ వినాశనం అవ్వదు. ఈ లక్ష్మీనారాయణల రాజ్యం ఉన్నప్పుడు ఇతర ఏ ఖండము ఉండేది కాదు. అవన్నీ తర్వాత వస్తాయి. కల్పమాయువు లక్షల సంవత్సరాలు అని వ్రాసేశారు. తండ్రి చెప్తున్నారు, కల్పం యొక్క ఆయువు కేవలం ఐదు వేల సంవత్సరాలు.
మనుష్యులు ఎనభై నాలుగు లక్షల జన్మలు తీసుకుంటారు అని వారంటారు. మనుష్యుని కుక్కగా, పిల్లిగా, గాడిద మొదలైన వారిగా చేసేశారు. కానీ పిల్లి కుక్కల జన్మ భిన్నమైనది. ఎనభై నాలుగు లక్షల జీవరాశులున్నాయి. మనుషుల వెరైటీ ఒక్కటే. వారే ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటారు. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లోకి వెళ్ళరు. తండ్రి చెప్తున్నారు, భారత్వాసులే డ్రామా ప్లాన్ అనుసారంగా తమ ధర్మాన్నే మర్చిపోయారు. కలియుగ అంతంలో పూర్తి పతితులై ఉన్నారు. తండ్రి మళ్ళీ సంగం యుగంలో వచ్చి పావనంగా చేస్తారు. దానిని దుఃఖధామమని అంటారు. మళ్ళీ భారతదేశం సుఖధామంగా అవుతుంది. తండ్రి చెప్తున్నారు, ఓ పిల్లలారా, మీరు భారత్వాసులు స్వర్గవాసులుగా ఉండేవారు. మీరు మళ్ళీ ఎనభై నాలుగు జన్మల మెట్లు దిగుతూ వచ్చారు. సతో నుండి రజో తమోలోకి తప్పకుండా రావాలి. దేవతలైన మీ వంటి సదా ఆనందమైన వారిగా, సదా ఆరోగ్యవంతులుగా, ఐశ్వర్యవంతులుగా ఎవ్వరూ అవ్వరు. భారతదేశం ఎంతో ధనవంతంగా ఉండేది. వజ్ర వైడ్యూర్యాలు రాళ్లలాగా ఉండేవి, లభించేవి. రెండు యుగాల తర్వాత భక్తి మార్గంలో ఇంత పెద్ద పెద్ద మందిరాలను తయారు చేస్తారు. అవి కూడా ఎంత పెద్దవిగా నిర్మిస్తారు. సోమనాథ మందిరం అత్యంత పెద్దదిగా ఉండేది. కేవలం ఒక్క మందిరం మాత్రమే ఉండదు కదా, ఇంకా ఇతర రాజుల మందిరాలు కూడా ఉండేవి. ఎంతో దోచుకొని తీసుకెళ్లారు. రాజుల మందిరాలు అంటే రాజులు కట్టించినటువంటి దేవతల మందిరాలు. తండ్రి పిల్లలైన మీకు స్మృతినిప్పిస్తూ ఉన్నారు. మిమ్మల్ని ఎంత షావుకారులుగా తయారు చేసి ఉండినాను. మీరు సర్వగుణ సంపన్నంగా పదహారు కళా సంపూర్ణులుగా ఉండేవారు. యథా మహారాజా మహారాణి, వారిని భగవాన్ భగవతి అని కూడా అనవచ్చు. కానీ తండ్రి అర్థం చేయించారు, భగవంతుడు ఒక్కరే, వారే మన తండ్రి. కేవలం ఈశ్వరుడు లేక ప్రభువు అనడం వలన వారు సర్వాత్మల తండ్రి అని గుర్తుకు రారు. తండ్రి కూర్చొని కథను వినిపిస్తారు. ఇది మీ అనేక జన్మల అంతిమ జన్మ. ఇది ఒక్కరి విషయం కాదు. యుద్ధ మైదానము మొదలైనవేవీ లేవు. తమ రాజ్యం ఉండేది అని భారత్వాసులు మర్చిపోయారు. సత్యుగం ఆయువును చాలా పెద్దదిగా చేసినందున చాలా దూరంగా తీసుకెళ్లారు. తండ్రి వచ్చి అర్థం చేయిస్తున్నారు, మనుషులను భగవంతుడని అనలేరు. మనిషి ఎవ్వరికీ సద్గతిని కలిగించలేరు. సర్వుల సద్గతి దాత, పతితుల పావనకర్త ఒక్కరే అను నానుడి కూడా ఉంది సామెత. సత్యఖండాన్ని స్థాపించే సత్యమైన తండ్రి ఒక్కరే.
పూజలు కూడా చేస్తారు. కానీ భక్తి మార్గంలో మీరు ఎవరి పూజలు చేస్తూ వచ్చారో వారిలో ఒక్కరి జీవిత చరిత్ర కూడా తెలియదు కరెక్ట్గా. అందుకే తండ్రి తెలియజేస్తూ ఉన్నారు, మీరు శివ జయంతిని జరుపుకుంటారు కదా. తండ్రి నూతన ప్రపంచ రచయిత, వారి హెవెన్లీ గాడ్ ఫాదర్, స్వర్గాన్ని స్థాపన చేసే తండ్రి, అనంతమైన సుఖమునిచ్చేవారు. సత్యుగంలో చాలా సుఖం ఉండేది, దానిని ఎవ్వరు ఎలా స్థాపించారు? ఇది తండ్రి కూర్చొని తెలియజేస్తారు. నరకవాసులను స్వర్గవాసులుగా చేయడం లేక భ్రష్టాచారులను శ్రేష్టాచార దేవతలుగా చేయడం, ఈ కర్తవ్యం తండ్రిది మాత్రమే. తండ్రి చెప్తున్నారు, నేను పిల్లలైన మిమ్మలను పావనంగా చేస్తాను, మీరు స్వర్గాధిపతులుగా అవుతారు. మిమ్మలను పతితులుగా ఎవరు తయారు చేస్తారు? ఈ రావణుడు. దుఃఖం కూడా ఈశ్వరుడే ఇస్తారు అని మనుషులు అంటారు. తండ్రి చెప్తున్నారు, నేను సర్వులకు ఎంత సుఖంనిస్తాను అంటే మళ్ళీ మీరు అర్ధకల్పం వరకు తండ్రిని స్మృతియే చేయరు. మళ్ళీ ఎప్పుడైతే రావణ రాజ్యంగా అవుతుందో అప్పుడు అందరినీ పూజ చేయడం మొదలెడతారు. ఇది మీ అనేక జన్మల అంతిమ జన్మ. మేమెన్ని జన్మలు తీసుకున్నాము అని పిల్లలు తండ్రిని అడుగుతారు. బాబా చెప్తూ ఉన్నారు, మధురాతి మధురమైన భారత్వాసి ఆత్మలారా, ఇప్పుడు నేను మీకు బేహద్దు అనంతమైన వారసత్వం ఇస్తాను, స్వర్గ వారసత్వం. పిల్లలు, మీరు ఎనభై నాలుగు జన్మలు తీసుకున్నారు సత్యుగం నుండి ఇప్పటిదాకా. ఇప్పుడు మీరు ఇరవై ఒక్క జన్మలకు అంటే రెండు యుగాలకు తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకునేందుకు తండ్రి దగ్గరకు వచ్చారు. అయితే అందరూ కలిసి ఒకేసారి రాలేరు. సత్యుగ సూర్యవంశ పదవిని మళ్ళీ మీరే తీసుకుంటారు. అనగా సత్యమైన బాబా ద్వారా నరుడి నుండి నారాయణుడిగా, సత్యమైన నారాయణుడిగా అయ్యే జ్ఞానం వింటున్నారు. ఇది జ్ఞానము. ఇప్పటిదాకా మీరు చేసేది భక్తి. శాస్త్రాలు మొదలైనవన్నీ భక్తి మార్గానికి చెందినవి, అవి జ్ఞాన మార్గానివి కావు. ఇది ఆధ్యాత్మిక జ్ఞానం. సుప్రీం ఆత్మ వచ్చి జ్ఞానంనిస్తారు. పిల్లల ఆత్మ అభిమానులుగా అవ్వాల్సి వస్తుంది. స్వయాన్ని ఆత్మగా భావించి నన్ను ఒక్కరినే స్మృతి చేయండి. తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఆత్మలోనే మంచి లేక చెడు సంస్కారాలు ఉంటాయి. దాని అనుసారంగానే మనుషులకు మంచి లేక చెడు జన్మలు లభిస్తాయి. తండ్రి కూర్చొని అర్థం చేయిస్తున్నారు. పావనంగా ఉండిన ఇతనే బ్రహ్మ అంతిమ జన్మలో పతితమైనాడు. తత్ మీరు కూడా అలాగే అయ్యారు. తండ్రినైన నేను ఈ పాత రావణ ప్రపంచంలో, పతిత ప్రపంచంలో రావాల్సి వస్తుంది. మళ్ళీ ఎవరు నెంబర్ వన్గా అవుతారో వారి తనువులోనే వస్తాను.
సూర్యవంశీయులే పూర్తి ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటారు. ఇతను బ్రహ్మ, వీరు బ్రహ్మవంశీ బ్రాహ్మణులు మీరందరూ. తండ్రి ప్రతిరోజు బ్రాహ్మణులకే అర్థం చేస్తూ ఉన్నారు. రాతి బుద్ధిని పారసు బుద్ధిగా చేయడం అంత సులభం కాదు. ఓ ఆత్మలారా, ఇప్పుడు ఆత్మ అభిమానులుగా అవ్వండి. ఓ ఆత్మలారా, ఒక్క తండ్రినే స్మృతి చేయండి. రాజ్యాన్ని కూడా స్మృతి చేయండి. దేహ సంబంధాలను బుద్ధి ద్వారా వదిలేయండి. అందరూ మరణించాల్సిందే. ఇప్పుడు అందరిది వానప్రస్థ అవస్థ. ఒక్క సద్గురువు తప్ప ఇతరులెవ్వరూ సర్వుల సద్గతి దాతగా అవ్వలేరు. తండ్రి చెప్తున్నారు, ఓ భారత్ వాసులైన పిల్లలారా, మొట్టమొదట నా నుండి విడిపోయినది మీరే. ఆత్మలు పరమాత్మ చాలా కాలం వేరుగా ఉండినారు అని పాడతారు. మొదట భారత్వాసి దేవి దేవత ధర్మస్థులైన మీరే వచ్చారు. ఇతర ధర్మాల వారికి కొద్దిగానే జన్మలుంటాయి. పూర్తి చక్రమంతా ఎలా తిరుగుతుందో తండ్రి కూర్చొని అర్థం చేయిస్తున్నారు. ఎవరు ధారణ చెయ్యరో అలాంటి వారికి కూడా ఇది చాలా సులభం. ఆత్మలే ధారణ చేస్తాయి, పుణ్యాత్మలుగా పాపాత్మలుగా అవుతాయి. ఇది మీ ఎనభై నాలుగవ అంతిమ జన్మ. మీరందరూ వానప్రస్థ అవస్థలో ఉన్నారు. వానప్రస్థంలో ఉండేవారు మంత్రం తీసుకునేందుకు గురువులను ఆశ్రయిస్తారు. మీకు ఇప్పుడు దేహదారి గురువులను ఆశ్రయించే అవసరం లేదు. మీకందరికీ నేను తండ్రి, టీచరు, గురువును. నన్నే మీరు ఓ పతిత పావన శివబాబా అని పిలుస్తారు. ఇప్పుడు గుర్తుకొచ్చింది కదా, సర్వాత్మలకు వారు తండ్రి. ఆత్మ సత్యమైనది, చైతన్యమైనది. ఎందుకంటే ఆత్మ అమరమైనది. సర్వాత్మలలో పాత్ర నిండి ఉంది. తండ్రి కూడా సత్యమైన వారు, చైతన్యమైన వారు. వారు మనుష్య సృష్టికి బీజ రూపమైనందున నాకు పూర్తి వృక్షం యొక్క ఈ సృష్టి యొక్క ఆది మధ్య అంత్యాలు తెలుసు అని చెప్తున్నారు. అందుకే నన్ను జ్ఞాన సాగరులని అంటారు. మీలో కూడా పూర్తి జ్ఞానం ఉంది. బీజం నుండి, తండ్రి నుండి సృష్టి వృక్షం ఎలా వెలువడుతుంది? వృక్షం పెరిగేందుకు సమయమైతే ఆ వృక్షమైనా ఈ సృష్టి వృక్షమైనా సరే సమయం పడుతుంది కదా. తండ్రి చెప్తున్నారు, నేను బీజ రూపమును. అంతిమంలో పూర్తి వృక్షం శిథిలావస్థకు చేరుకుంటుంది. ఇప్పుడు చూడండి, పునాది అయినా దేవీ దేవతా ధర్మం లేదు, అదృశ్యమైపోయింది. దేవతా ధర్మం అదృశ్యమైనప్పుడు తండ్రి రావాల్సి వస్తుంది. ఒకే ధర్మాన్ని స్థాపన చేసి మిగిలిన వాటన్నింటినీ వినాశనం చేయిస్తారు. ప్రజాపిత బ్రహ్మ ద్వారా తండ్రి ఆది సనాతన దేవీ దేవతా ధర్మాన్ని స్థాపన చేయిస్తున్నారు. ఇదంతా తయారైన డ్రామా, ఇది అంత్యము కాదు. తండ్రి అంతిమ సమయంలో సృష్టి ఆది మధ్య అంత్యాల జ్ఞానాన్ని వినిపించవలసి వచ్చినప్పుడు తండ్రి వస్తారు కనుక సంగమ యుగంలోనే వస్తారు. మీకు తండ్రి ఒక్కరే. ఆత్మలందరూ మూలవతనంలో నివసించే సోదరులు.
ఆ ఒక్క తండ్రిని అందరూ స్మృతి చేస్తారు. దుఃఖంలో అందరూ స్మరిస్తారు. రావణ రాజ్యంలో దుఃఖం ఉంది కదా. సర్వుల సద్గతి దాత అయిన తండ్రిని అందరూ స్మరిస్తారు. వారిదే ఈ మహిమ. తండ్రి రాకుంటే భారతదేశాన్ని స్వర్గంగా ఎవరు తయారు చేస్తారు? ముస్లింలు మొదలైన వారంతా ఈ సమయంలో తమో ప్రధానంగా ఉన్నారు. అందరూ తప్పకుండా పునర్జన్మలు తీసుకోవాల్సిందే ఇక్కడికి ఒక్కసారి వచ్చిన తర్వాత. ఇప్పుడు నరకంలో పునర్జన్మ లభిస్తుంది. అందరూ స్వర్గానికి వెళ్తారు అని కాదు. హిందువులు ఎవరైనా చనిపోతే స్వర్గస్థులయ్యారని చెప్తారంటే ఇంతవరకు నరకంలో ఉన్నారు అనే కదా. ఇప్పుడు స్వర్గానికి వెళ్ళారు, అందుకు మీ నోటిలో గులాబ్ జామున్. వారు స్వర్గస్థులైనప్పుడు నరకపు అసురీ పదార్థాలను ఎందుకు తినిపిస్తూ ఉన్నారు మరి? బెంగాల్లో చేపలు మొదలైనవి కూడా తినిపిస్తారు. అరే, స్వర్గంలో ఉన్న వారికి ఇవన్నీ తినే అవసరం ఏముంది? ఫలానా వారు నిర్వాణధామానికి వెళ్ళారు అని అంటారు. స్వర్గానికి వెళ్ళారు అన్నా పరంధామానికి వెళ్ళారు అన్నా అవన్నీ అసత్యాలే అని తండ్రి చెప్తున్నారు. వాపస్ తండ్రి వచ్చి తీసుకుని వెళ్ళేదాకా, పావనమయ్యేదాకా ఎవ్వరూ వెళ్ళలేరు. మొదటి నెంబర్లో వచ్చిన వారే ఎనభై నాలుగు జన్మలు తీసుకోవాల్సి ఉంటే మధ్యలో వచ్చినటువంటి వారు, లాస్ట్లో వచ్చేవారు ఎలా వెళ్ళగలరు? తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఇందులో ఎలాంటి కష్టము లేదు. భక్తి మార్గంలో ఎంత కష్టం ఉంది. రామ రామ అని జపిస్తూ ఉంటే రోమాలు నిక్కబొడుచుకుంటాయి. అదంతా భక్తి మార్గం. ఈ సూర్య చంద్రులు కూడా వెలుగునిచ్చేవారు అని పిల్లలైనా మీకు తెలుసు. ఈ దేవతలు కాదు వీరు. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు. వాస్తవానికి తండ్రి జ్ఞాన సూర్యుడు శివబాబా, జ్ఞాన చంద్రుడు బ్రహ్మబాబా, జ్ఞాన నక్షత్రాలు మీరాత్మలు. వెలుగుతో ఉండేవారే కదా. అయితే జ్ఞానం ఉంది కాబట్టి జ్ఞాన సూర్యుడు, జ్ఞాన చంద్రుడు, జ్ఞాన నక్షత్రాలు అని మహిమ చేయబడింది. కానీ భక్తులు సూర్య దేవతాయ నమః అని అంటారు. సూర్యుణ్ణి దేవతగా భావించి నీరు అర్ఘ్యంగా ఇస్తారు. తండ్రి అర్థం చేయిస్తున్నారు. అదంతా భక్తి మార్గం. మళ్ళీ ఇలాగే జరుగుతుంది. మొట్టమొదట ద్వాపరయుగంలో ఒక్క శివబాబాను మాత్రమే స్మృతి చేసే అవ్యభిచారి భక్తి ఉంటుంది. తర్వాత దేవతలను, తర్వాత దిగుతూ దిగుతూ ఇప్పుడు మూడు రోడ్ల కూడలిలో కూడా మట్టి దీపాన్ని వెలిగించి నూనె వగైరాలను వేసి రాళ్లను కూడా పూజిస్తారు. తత్వాల పూజ కూడా చేస్తారు. మనుషుల చిత్రాలను కూడా తయారు చేసి పూజిస్తారు. ఇప్పుడు వీటి ద్వారా ఏమీ ప్రాప్తించదు. ఈ విషయాలు పిల్లలైన మీరు మాత్రమే అర్థం చేసుకుంటారు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పితా బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము ఫస్ట్ పాయింట్, ఆత్మలోని చెడు సంస్కారాలను తొలగించుకునేందుకు ఆత్మ అభిమానిగా ఉండే అభ్యాసం చేయాలి.
ఆత్మలోనే చెడు సంస్కారాలు ఉన్నాయి. అంతకుముందు ఆత్మలోనే మంచి సంస్కారాలు ఉండేవి. ఇప్పుడు అవి రావాలి అంటే ఆత్మాభిమానిగా కావాలి. మన గుణాలు, మన ధర్మం తెలుసుకొని ఆత్మాభిమాని స్థితిలో ఉండేకి పూర్తి ప్రయత్నం రోజంతా చేయాలి అంటున్నారు బాబా. నేను ఆత్మ అనేది ఇప్పుడు శరీరాన్ని నేను అనేది ఎలా న్యాచురల్గా అనుకుంటూ ఉన్నామో అలా అభ్యాసం చేస్తూ చేస్తూ రావాలి న్యాచురల్గా ఆత్మ అనేది. అప్పుడే చెడు సంస్కారాలు ఈజీగా తొలగిపోతాయి. అంతవరకు చాలా తీవ్రంగా ప్రయత్నం చేయాలి అంటున్నారు బాబా. ఇది అంతిమ ఎనభై నాలుగవ జన్మ వానప్రస్థ స్థితి అయినందున పుణ్యాత్మగా ఏ శ్రమ చేయాలి. ఇంటికి వెళ్ళిపోయే టైం ఇది. వానప్రస్థ అంటే వాణిసే పరే, శబ్దం నుండి అతీతంగా ఉండే ఇంటికి వెళ్ళిపోవాలి. కాబట్టి చిన్న పిల్లలకు కూడా వానప్రస్థ అవస్థనే ఇప్పుడు. ఇప్పుడే పుణ్యాత్మగా అయ్యే శ్రమ చేయండి. సెకండ్ పాయింట్, దేహ సంబంధాలన్నీ బుద్ధి ద్వారా వదిలి ఒక్క తండ్రిని రాజ్యాన్ని మాత్రమే స్మృతి చేయాలి. దేహ సంబంధాలన్నీ వదలమంటే నిజంగా వదిలేయాలా అనుకుంటారు, కానీ కాదు. బుద్ధి ద్వారా కంప్లీట్గా మర్చిపోవాలి. ఎవరి జతలో అయినా ఏదైనా కార్యం చేస్తున్నామంటే ఎలా ఉంటామో అలాగా ట్రస్టీగా ఉండాలి. బీజము మరియు వృక్షముల జ్ఞానాన్ని స్మరిస్తూ సదా హర్షితంగా ఉండాలి. వరదానము విశ్రాంతి మరియు ఎవర్ రెడీగా అయ్యి బుద్ధి ద్వారా అశరీరితనాన్ని అభ్యాసం చేసే సర్వ కళలతో సంపన్న భవ. సర్కస్లో కళను చూపించే కళాకారుని ప్రతి కర్మ కూడా కళగా అయిపోతుంది. ఇంకా ఇంకా చూడాలనిపించే విధంగా నటిస్తారు. ఆ కళాకారులు శరీరంలోని ఏ అవయవమునైనా ఎలా కావాలి అంటే అలా, ఎక్కడ కావాలి అంటే అక్కడ, ఎంత సమయం కావాలి అంటే అంత సమయము వంచగలరు. ఇది వారి కళ. పిల్లలైనా మీరు బుద్ధిని ఇప్పుడు కావాలి అంటే అప్పుడు, ఎంత సమయం కావాలి అంటే అంత సమయం, ఎక్కడ స్థితం చేయాలనుకుంటే అక్కడ స్థితం చేయండి. పరంధామం అనుకుంటే నేను జ్యోతి ప్రకాశ ప్రపంచంలో ప్రకాశవంతంగా వెలుగుతూ ఉండే తండ్రి దగ్గర ఉన్న నా తండ్రి, నా ఇల్లు, నేను జ్యోతి స్వరూపము అనుకుంటే ఈజీగా మనం అనుకున్న సమయం అక్కడ ఉండొచ్చు. అలా ఉండండి. ఫరిస్తా అనుకుంటే బాప్దాదా మన స్వంతం వారే కదా, అక్కడ అదే స్వరూపంతో ఉండొచ్చు. విశ్వ గ్లోబు పైన కూర్చోవాలంటే కూర్చోవచ్చు.
తర్వాత వేర్ల రూపంలో కూర్చొని బాబా నుండి పొందుతూ ఉండేది నిరంతరం మనం ఇస్తూ ఉండొచ్చు విశ్వాత్మలందరికీ. ఇలాగా అభ్యాసం చేస్తూ చేస్తూ ఫస్ట్ ఒక సెకండు, ఒక నిమిషము, రెండు నిమిషాలు ఇలా మొదలు పెడుతూ వెళ్తే ఐదు స్వరూపాలు అశరీరి అభ్యాసం ఈజీ అయిపోతుంది, కష్టం ఉండదు, సహజం అయిపోతుంది, మనకే అర్థమవుతుంది ఎంత ఈజీ అని. అయితే నిరంతరం చేస్తూ ఉండాలి, చేస్తూ వదిలిపెట్టడం కాదు. ఇది మనది కదా, మనది మనమే చేసుకోకపోతే ఎలాగా? ఇదే అన్నిటికంటే గొప్ప కళ. ఈ ఒక్క కళ ద్వారా పదహారు కళా సంపన్నులుగా అవుతారు. అలా అయ్యేందుకు ఎంత ఉపరాం మరియు ఎవరెడీగా అవ్వాలి అంటే ఆజ్ఞ అనుసారం ఒక్క సెకండ్లో ఆ శరీరం అయిపోవాలి. అది నేనే కదా, నేనెందుకు వెళ్ళిపోలేను నా తండ్రి దగ్గరికి, ఇలా అనుకోవాలి. యుద్ధంలో సమయం వెళ్ళేది, మళ్ళీ అక్కడికి వెళ్ళకుండా వేరేది గుర్తొచ్చేది, మళ్ళీ వెళ్ళాలనుకునేది, ఇలాగా వ్యర్థం కాకూడదు సమయం. అది యుద్ధంలో సమయం వేస్ట్ అయినట్టు అంటారు బాబా. స్లోగన్: సరళత, ఈజీగా మరియు సహనశీలత, ఈ గుణాలను ధారణ చేసేవారే సత్యమైన స్నేహిలు మరియు సహయోగిలు. అవ్యక్త సూచన: ఈ అవ్యక్త మాసంలో బంధన ముక్తులుగా ఉండి జీవన్ముక్త స్థితిని అనుభవం చేయాలి. దాని కొరకు బాప్దాదా ఇలా తెలియజేస్తున్నారు. ఇప్పుడే బంధనాల నుండి విడుదల పొందేకి ఈ మాసం కూడా మనకు బాగా సహయోగం ఇస్తుంది బాప్దాదాతో పాటు. ఎందుకంటే విశ్వాత్మలందరూ ఇదే అభ్యాసం చేస్తున్నారు, అవ్యక్త ఫరిస్తాగా కావాలి అని. అవ్యక్త స్థితిలో ఉంటూనే బ్రహ్మబాబాను గుర్తు చేసుకుంటూ ఉండేది. మరి ఈజీగా బంధనముక్తులు కావచ్చు ప్రయత్నం చేసి కొంచెం పట్టుదల పడితే. అప్పుడే మనము జీవన్ముక్తి స్థితి ఇప్పుడే అనుభవించవచ్చు. ఎవరైతే పరమాత్మ జ్ఞాని పిల్లలుగా ఉన్నారో వారికి జ్ఞానం యొక్క ఫలం ముక్తి మరియు జీవన్ముక్తుల వారసత్వము సంగం యుగంలోనే ఇక్కడే ప్రాప్తిస్తుంది. జ్ఞానం అంటే తెలివి. తెలివి గలవారు ఏ పని చేస్తున్నా సదా స్వయాన్ని బంధన ముక్తులుగా, నేనెందుకు దాంట్లో ఇరుక్కోవాలి, నేను తెలుసు నాకు, నేను ఎవరనేది తెలుసు, అవి బంధనాలనేది తెలుసు, ఇంకెందుకు ఇరుక్కోవాలి, నాకెందుకు నష్టం చేసుకోవాలి, సర్వాకర్షణల నుండి ముక్తులుగా చేసుకునే తెలివి కలిగి ఉంటారు. వారి ప్రతి సంకల్పము, మాట, కర్మ, సంబంధము మరియు సంపర్కంలో ముక్తి జీవన్ముక్తుల స్థితే ఉంటుంది. దీనినే న్యార మరియు ప్యార, అతీతంగా ఉండడము, ప్రియంగా ఉండడం అని అంటారు. ఓం శాంతి.